నమస్తే, welcome to dot news. నేను అనుష. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ హిందూపురంలో కూటమికి గట్టి షాక్ తగిలింది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్ paripoornananda స్వామి తాజాగా తాను ఎమ్మెల్యే బరిలో ఉన్నానంటూ కుండబద్దలు కొట్టారు.
పార్టీ పొత్తులో భాగంగా ఈ హిందూపురం సీటుని విస్మరించడం, అందులో ప్రత్యేకించి నేనున్నాను, నేను పోటీలో ఉన్నానని 6 నెలలుగా ఇక్కడ కృషి చేస్తున్నప్పటికీ కారణాలు కుంటి సాకుల వల్ల ఈ సీటు కేటాయించకపోవడంతో నాకన్నా ఎక్కువగా ఇక్కడున్న ప్రజలు భావించి, లేదు మీరు నిలబడాలి, మీరు మా కోసం వచ్చారు, మేం మిమ్మల్ని మోస్తాము, మీరు మాకు కావాలనేటువంటి వారి యొక్క ఒత్తిడి, వారి యొక్క ప్రతిపాదనకు నేను అంగీకరించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
దీంతో పార్టీ కేడర్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇప్పటికే కూటమి తరపున నామినేషన్ వేసిన బాలకృష్ణ పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. చూస్తుంటే కూటమికి హిందూపురంలో ఇంటి పోరు తప్పేలా లేదు. బీజేపీ తరపున తాజా ఎన్నికల్లో హిందూపురం పార్లమెంటు స్థానం నుంచి paripoornananda స్వామి పేరు గట్టిగా వినిపించింది. అధిష్టానం కూడా ఇందుకు ఓకే చెప్పడంతో ఆయన నియోజకవర్గంలో ప్రచారం కూడా చేశారు. తాజాగా మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఈ స్థానం నుంచి కూటమి నుంచి టీడీపీ అభ్యర్థి బరిలో నిలిచారు. దీనిపై paripoornananda స్వామి అసంతృప్తిని వ్యక్తం చేశారు. నియోజకవర్గ ప్రజలకు తాను ఏం సమాధానం చెప్పాలంటూ హైకమాండ్ను ఆయన ప్రశ్నించారు. తాజా పరిస్థితుల నేపథ్యంలో ఆయన హిందూపురం నుంచి బరిలో నిలుస్తున్నట్లు వెల్లడించారు. దీనిపై కూటమిలో అయోమయం నెలకొంది. కూటమి నుంచి ఇప్పటికే హిందూపురంలో బాలకృష్ణ మూడోసారి బరిలో నిలిచారు. ఇప్పుడు ఇదే ఆసక్తిగా మారింది. paripoornananda స్వామి బీజేపీ రెబల్గా పోటీ చేస్తారా లేక పార్టీకి రాజీనామా చేస్తారా అన్నది తీవ్ర ఆసక్తిగా మారింది. మరోవైపు ఇప్పటికే ఇక్కడ ఎలాగైనా వైసీపీ జెండా పాతాలని దీపిక బలంగా ఉన్నారు. నియోజకవర్గంలో పర్యటిస్తూ అందరినీ కలుపుకొని వెళుతున్నారు. ఇలాంటి సమయంలో paripoornananda స్వామి వేరుకుంపటి పెట్టడం కూటమికి పెద్ద ఎదురుదెబ్బే అని నియోజకవర్గంలో తీవ్రంగా చర్చించుకుంటున్నారు.
Please subscribe dot news.